జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి అన్నట్టు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ఆలోచనలు వస్తాంటాయి, చేస్తా అంటారు. మామూలుగా అయితే కుర్చీలు సోఫాలు ఇంట్లో కూర్చునేదానికి, మంచాలని పడుకునేదానికి అనుకుంటాం. కానీ కూర్చునే సోఫాలని కారు మాదిరి, పనుకునే మంచాలని గాల్లో ఎగిరే విమానాల మాదిరి చేయొచ్చంట. ఎట్లా అంటారా? ఇదిగో ఇట్టా.
ఆగో గీడేదో కంప్యూటర్ల డిజైనింగ్ చేస్తున్నారు. ఆటెంక ఇగో ఇట్ట డిజైనింగ్ చేసినట్టే ఇనుప కడ్డీలకు ఎల్లింగ్ పెడుతున్నారు. ముందుగాల గిల్లలు ఫిట్టింగ్ చేసిండు. ఆటెంక మోటారు మీటరు పెట్టి నట్లు బోల్టు గట్టిగా బిగించిర్రు. ఎక్కడొత్తితే అక్కడనే ఆగేటట్టు బిరేకులు కూడా పెట్టిర్రు. ఆటెంక దాని మీద ఇట్ట రంగురంగుల గుడ్డలు కప్పి మెత్తలేసి సోఫా సెట్ తయారు చేసిర్రు. అంత మంచిగానే ఉన్నది కానీ మోటారు మీటర్ ఎందుకు అనుకుంటారు కదా, ఎందుకనేది ఇక చూడురి. అన్నా నువ్వు సాల్వ్ చెయ్యే ఇక మోటారు. ఒరెక్కు ఇదెక్కడిచ్చంద్రం వాళ్ళు భలే ఇచ్చంద్రంగా ఉన్నది కదా ఆగి ముచ్చట. సెట్టింగ్ చేసిన సోఫా సెట్ మీద కూర్చుంటే రయ్యి రయ్యి అని ఉరుకుతున్నది కారు కదా ఉరికినట్టే. ఓ అన్నా జర పైలమే అయ్యానన్నా, ఈ స్పీడ్ బ్రేకర్ ఉండగాలే. అరే మూల మలుపుల కాడ జరంత పైలమే అన్న, ఆగో చూడు కారు వస్తుంది ఎదురుగా, జర పైలం పైలం. చూసిరు కదా ఇగో ఇట్ట ఎప్పుడంటే అప్పుడు ఏడికంటే ఆడికి కార్లో పోయినట్టే కూర్చొని పోవచ్చు అన్నట్టు. మరి ఇది ఏడైందో ఏమో తెలియదు కానీ కార్ల కంపెనీలున్న ఆనంద్ మహీంద్రా సార్ ఈ వీడియోను ట్విట్టర్ గుట్ల పెట్టేటాళ్లకు ఇప్పుడు ఈ వీడియో పొట్టు పొట్టు తిరుగుతుంది అట్ట పట్టుకొని. ఏదన్నా కానీ ఇది కానీ ఇంత మంచి ఈగ్రం చేసి సోఫా సెట్ను కారు తీరుగా తయారు చేసిరంటే గలని తారీఫ్ చేయాల్సిందే పోండ్రి.